Hi friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు బ్లాగ్లో మా ఫుల్ డే బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటా ఉంటాము. సో చూస్తూ ఉండండి, నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జడ ఉన్న పిల్లలు ఉంటే మాత్రం పొద్దునే టాస్క్లా ఉంటుంది కదండి, వాళ్ళకి జల్లేయడం ఇంకా పంపించడం అనేది, రిబ్బన్లు వేయడం మహా కష్టం అనమాట. అందుకే నేను మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటాను, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా ప్రిన్స్కి కూడా వెనకాల ఎప్పుడైనా టైట్గా వేయడం వల్ల చిన్న చిన్న గుల్లల్లా వస్తున్నాయి, కురుపుల్లాగా. సో అలా వచ్చినా కూడా నేను ఆ రెండు జల్లు అవాయిడ్ చేసి సింగిల్గా జుట్టేసి పంపిస్తాను అనమాట. యూనిఫామ్ కూడా నేను అప్పుడప్పుడు మా స్కిప్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే తనకి తీసుకున్న డ్రెస్సెస్ చాలా ఉన్నాయండి. ఇంక ఇప్పటి నుంచి ఈ సంవత్సరం అంతా చాలా అంటే చాలా తక్కువ తీసుకున్నాను. ఇంతకుముందు తీసుకున్న దాని మీద అసలు ఈ సంవత్సరం బట్టలు అయితే ఏదన్నా పండగ పబ్బాలకు తప్ప ఎప్పుడు తీసుకోలేదన్నమాట. ఇంకా అలా ఉన్న డ్రెస్సుల వరకన్నా వాడేద్దాము, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచో సెకండ్ క్లాస్ నుంచో అనుకోండి ఖచ్చితంగా యూనిఫామ్సే ఉంటాయి, సివిల్ డ్రెస్ వేయడానికి ఉండదని చెప్పేసి ఇప్పుడు యూకేజే కదా అని చెప్పేసి ఇంకా సివిల్ డ్రెస్సులు మధ్య మధ్యలో వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడ తనైతే రెడీ చేస్తున్నాను. వాళ్ళ మిస్ అంటే రిబ్బన్లు వేసుకోకపోతే కోప్పడుతున్నారంట, ప్రతిరోజు అదే పాట పాడుతూనే ఉంటుంది. ఇంకా ప్రిన్స్ అమ్మ ఆవిడకి నచ్చ చెప్పి ఆవిడ నరిసో కోప్పడో పంపించాల్సి వస్తుంది. ఇంకా నేను ఇక్కడ ఏమైనా రెడీ చేస్తూ ఉంటే న్యాగీ అయితే ఆవిడ కోసం ఎగ్గట్టేస్తున్నారు. ఇంకోటి, ఎందుకక్క ఆవిడ ఆవిడ అని మాట్లాడతావు పిల్లల్ని కూడా అంత పెద్దోళ్ళ ఏంటి అని చెప్పేసి కామెంట్ చేశారు ఇద్దరు ముగ్గురు. సో ఎందుకనంటే పిల్లల్ని మేము ఏమే వసేవే అని మాకు రాదండి. ఇంకోటి, మా పెద్దమ్మాయిని అయితే మా అత్తయ్య అనుకుంటున్నాము, మా వారైతే అమ్మ అమ్మ అని పిలుస్తారు ప్రిన్స్ అమ్మని, అందుకనే రాదు. మాకు ఇష్టం లేదు పిల్లల్ని ఏమే వసే రావే అట్లా అనడం అయితే ఇష్టం లేదు. నాకు మా అమ్మని వే అనడం చాలా ఇష్టం. మా అమ్మ నన్ను వే అనే అంటది. ఎందుకో ఇక వీళ్ళని అనడానికి రావట్లేదు, ఎందుకంటే ప్రిన్స్ అమ్మని మా అత్తయ్య అనుకున్నాం కదా, అందుకే అనడానికి రావట్లేదు అంతే, అంతకుమించి ఆవిడ ఏదో ఇదని కాదు. ఇంకోటి, ఇంకా ఈవిడ ఎలాగో ఆవిడ ఆవిడ అని ఈమె అంటున్నాం, వే అని రావట్లేదు కాబట్టి ఇంకా లక్కీ గాడికి కూడా రావట్లేదు. వాడిని అయితే నా అబ్బాయిగా ట్రీట్ చేస్తూ బోల్డ్ అని అనేస్తాం కానీ ఈవిడ అనమన్నమాట, ఈవిడ మా అత్తయ్య. సో అందుకే రాదనమాట, ఫస్ట్ నుంచి అలవాటు లేదండి, అందుకే వే అని రాదు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఈవిడలో మా అత్తయ్యని చూసుకుంటున్నారు మా వారు, అందుకని అనమాట. పిల్లలకి ఎందుకో జంక్ టైప్లో ఉన్న ఫుడ్ అయితేనే ఇష్టంగా తింటారు. మా ప్రిన్స్ అమ్మ ఎగ్ని బాయిల్ చేసేస్తే అస్సలు తినదనమాట, దాన్ని నాంచి నాంచి ఎంతసేపటికో తినిద్ది. ఇలా ఆమ్లెట్ వేసి ఇచ్చామంటే గుట్ట గుట్ట తినేసిద్ది అనమాట. అందుకే ఎప్పుడన్నా ఈ టూ త్రీ డేస్ ఫుడ్ బాగా తినలేదంటే ఇంకా ఫోర్త్ డే ఆమెకు బాగా నచ్చిన ఫుడ్, ఇష్టంగా తినే ఫుడ్ ఒక రోజంతా ఇంకా ఫుల్గా పెట్టేస్తానమాట. అది మంచిదో కాదో తెలీదు, బట్ నేను అలా చేస్తాను. ఇంత ఇంకొక విషయం అయితే మీకు చెప్పుకోవాలి, సాడ్ అనమాట అది. నాకైతే అనిపిస్తుంది, బాధేస్తుంది. పండగకి ఇంటికి వెళ్తాం ఇంటికి వెళ్తామని అంత హుషారుగా అన్ని వ్లాగ్స్లో చెప్పుకుంటూ వస్తే తీరా పండగ దగ్గరికి వచ్చాక సెలవులు వచ్చాక వెళ్ళకుండా అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది అనమాట, వెళ్ళట్లేదు. నేను బస్కి వెళ్దామంటే మా వారు మొన్ననే బస్కి వస్తా వస్తా ఇంత ఇబ్బంది పడ్డావో చూసి కూడా అలా ఎలా మాట్లాడుతున్నావు, వద్దు సంక్రాంతి పండగకి అంటే ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కదండి, ఇప్పుడు పండగ సెలవులు కాబట్టి ఇంకా ఎక్కువ జనం వస్తారు, చాలా ఇబ్బంది పడతాం, ఇద్దరు పిల్లలతో మనం వెళ్ళలేము, వద్దు అని చెప్పేసి ఆపేశారనమాట. ఇంకా బయట మామూలుగా క్యాబ్స్ అవి దొరుకుతాయి కదా, అలా వెళ్ళి అడిగితే ఇప్పుడు పండగ కదా చాలా అంటే చాలా టూ మచ్ చెప్తున్నాడు చెప్తున్నారనమాట రేట్లు. ఇంకా అలా మేము పండగకి వెళ్ళకుండా క్యాన్సిల్ అయిపోయేలా ఉంది. ప్రిన్స్ అమ్మకి ఆల్రెడీ సెలవులు ఇచ్చేశారు. ఇవాళ నైన్త్ కదండి, టెన్త్ టెన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు హాలిడేస్ అనమాట. అసలు ఆ విషయం విన్న కాంచి మనసు అయితే చాలా బాధేస్తుంది అనమాట. నేనేమనుకున్నానంటే ప్రిన్స్ అమ్మకి వాళ్ళ స్కూల్ నుంచి రాగానే సాయంత్రం పూట మంచిగా షాపింగ్కి వెళ్ళాలి, షాపింగ్ చేసుకొని టెన్త్న మంచిగా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని టెన్త్ ఈవినింగ్ అట్లా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదామని చెప్పేసి నేను ప్లాన్తో ఉంటే ఇంకా వెళ్ళట్లేదని చెప్పేసి షాకింగ్ న్యూస్ చెప్పారనమాట మా ఆయన. ఇంకా ఆ వ్లాగ్లో అదే మాట్లాడుకుంటా ఉండే, ఏదో కష్టమో నష్టమో కొంచెం తీసుకెళ్ళు, ఎందుకో నాకు మా ఇంటిని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది, ఎప్పుడు అడగలేదు కదా ఇప్పుడు తీసుకెళ్ళని నేను ఆశపడ్డాను ఈసారి వెళ్ళాలి ఖచ్చితంగా అని, ఎప్పుడు ఇట్లా అనుకోలేదు, కానీ ఈసారి అసలు వెళ్ళకుండా అయిపోయిందనమాట. నాకైతే చాలా బాధేస్తుంది. ఈసారి సంక్రాంతి మా అమ్మల దగ్గర జరుపుకున్నా ఏమని చాలా బాధేస్తుంది అనమాట. మా బాబు కూడా ఫోన్ చేసిండు, కూర చెప్పాలన్నా బుజ్జి వస్తున్నారా, ఎప్పటి వరకు వస్తారు, ఎంత చెప్పమంటావు ఏందని ఇవాళ ఈరోజు మధ్యాహ్నం ఫోన్ చేసిండు. ఇంకా మా బాపు చెప్పిన అనమాట, వద్దులే బాపు కూర ఏం చెప్పకు, ఒకవేళ మేము వచ్చినామనుకో ఏదన్నా నాటుకోడి అట్లా వద్దు కానీ అంటే మటన్ ముందే చెప్పుకోవాలన్నమాట మా ఊర్లో, ఇంకా చెప్పకలే అని చెప్పి మా బాపుకి చెప్పిన. ఇంకా అప్పుడైతే మస్తు బాధేసింది. మా బాబు ఫోన్ పెట్టేసినాక మస్తు ఏడ్చిన నేనైతే, మస్తు బాధ అయిందనమాట నాకు, ఏంది పోవట్లేదా ఏంది పండక్కి అని మస్తు బాధ అనిపించింది. ప్రతి పండగకి ఎప్పుడు ఇంతలా ఎదురు చూడలేదనమాట, ఫస్ట్ టైం ఇంతలా ఎదురు చూసాను, ఇదే కొలాప్స్ అయిపోయింది. ఇంకా మా ఆయన నా ఏడుపు చూసి సరేలే నేను ఏదో ఒకటి చేస్తాలే అని చెప్పేసి అన్నారు. వెళ్తానో వెళ్ళనో తెలీదు, ఈ వ్లాగ్ అన్న చూస్తావు కదా న్యాగీ చూసి తీసుకెళ్ళవయ్యా నీకు దండం పెడతాను, నాకు మస్తు మిస్సింగ్ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఫస్ట్ వెళ్ళాలి మా అమ్మ దగ్గర మంచిగా రెస్ట్ తీసుకోవాలి అట్లా అనిపిస్తుంది నాకైతే, ఎందుకో బాగా ఇదిగా ఉందన్నమాట. తీసుకెళ్ళు ప్లీజ్ అని చెప్పి మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎవరైనా కామెంట్లో చెప్పండి పంపించమని. కుదిరితే ఒక ఏమంటారు ఇంతకుముందు ఒక మూడు వేలు నాలుగు వేలు అట్లా పెడితే తీసుకెళ్తారు కదండి, కార్లు వస్తాయి కదా కిరాయికి ఇస్తే, అట్లనైనా తీసుకుపోమని చెప్పాలి. ఎందుకు ఇప్పుడు ఖర్చు అంత మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళాలి, పోవడానికి మూడు వేలు రావడానికి మూడు వేలు ఆరు వేలు ఖర్చులు అని చెప్పేసి అట్లా కూడా ఆలోచిస్తున్నాడు ఈయన. ఏమైద్దో ఏమో.
సరేలేండి, ఎంతమంది ప్లాన్ చేసుకున్నారు, ఊరికి వెళ్తున్నారా పండగకి? ఖచ్చితంగా కామెంట్ చేయండి. పండుగ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. నా అయితే ఈ రోజు నైన్త్న చెప్తున్నానుగా, నైన్త్కి నా కంప్లీట్ అయిపోయినాయండి పని, డీప్ క్లీనింగ్ మొత్తము. సో మీరు చూస్తారు నెక్స్ట్ వ్లాగ్ అదే డీప్ క్లీనింగ్ది. ఇంకా ఖచ్చితంగా టెన్త్న కానీ లెవెన్త్న కానీ వీడియో పడిపోవాలి, దానికోసమే చూస్తాను.
సున్నా.
పండగ పండగ అని సంకలు కొట్టుకుంటే పండగ లేదు పబ్బం లేకుండా అయిపోయింది నాదైతే నా పరిస్థితి. మీరైతే మంచిగా ఓన్రి, మంచిగా ఎంజాయ్ చేయరి. పండగకి సకినాలు చేసుకున్నారు, సంక్రాంతి పండగకేనండి సకినాలు చేసే సకినాలు చేసుకున్నారా లేదా కామెంట్లు చేయండి. పప్పాలు స్టార్ట్ చేశారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ప్రిన్స్ అమ్మని అయితే స్కూల్కి పంపించిన తర్వాత ఆమె కోసం అయితే వంట చేస్తున్నాను నేను. అన్నం అయితే పెట్టేశాను. చికెన్ మొన్న కలిపి పెట్టింది కొంచెం ఉంది కదండి, అదైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ కూడా వేసాను, వేపుతున్నాను. పసుపు పైన చిన్న చిన్న బౌల్స్లో ఉంటే అక్కడ పైన పెట్టాడు. అది మసాలాను కారము తీస్తుంటే మొత్తం ఒలికి నూనెలో పడిపోయింది అనమాట. అదే చూపిస్తున్నాను మ్యాగీకి. అసలు ట్విస్ట్ ఏంటంటే అక్కడ పెట్టింది ఆయన కాదు, అవి నేనంట. ఇంకా నాకు గుర్తుకు లేదు. నేను అక్కడ కార్నర్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. గ్రీన్ మ్యాట్ అవంతా తీసి క్లీన్ చేశాను. సో అప్పుడు అవన్నీ అక్కడ పెట్టానంట, నాకు గుర్తుకు లేదు. ఆయన వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసి చెప్పారనమాట నాకు. ఇంకా సరేలే ఎవరో ఒకరు పెట్టారు అయిపోయింది కదా అని చెప్పేసి చెప్పాను. తర్వాత ఇంకా కూరలో కావాల్సినవి కొత్తిమీర అవి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా కూరగాయలు అవి తీసుకొచ్చాం కదా, అవి కూడా సర్దేస్తున్నాను అనమాట. కీరా, క్యారెట్ నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ తీసుకొచ్చాం కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టడానికైతే సర్దుతున్నాను అనమాట. ఇంకా మ్యాగీ డైట్లో కావాల్సిన సీడ్స్ అవి కూడా అయిపోయినవి, అవి కూడా తీసుకోవాలి. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి ఒకవేళ వెళ్తే ఇబ్బంది అవుతుంది, వెళ్ళకపోతే ఇంక ఇక్కడే ఉన్నప్పుడు ఎప్పుడన్నా తీసుకోవచ్చు అనమాట. వాయిస్ చెప్తున్నప్పుడు ఎవరైనా వచ్చి పిలిచినా లేకపోతే ఏదైనా వర్క్ వచ్చి లేదా ఫోన్ వచ్చి ఉన్నా కూడా మస్తు డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పటిదాకా చెప్పిన ఒక ఫ్లో, ఒక ఎమోషన్ అది ఉంటుంది కదా, మొత్తం పోతుంది అనమాట. ఇంకా ఎందుకు ఆపాను ఇక్కడ వాయిస్ ఓవర్ అని అంటే, తెలిసిన వాళ్ళ పాప మెచ్యూర్ అయిందనమాట. సో వాళ్ళ పిలుపుల కోసం వచ్చారు. చాలా చాలా చిన్న పిల్లలు అయిపోతున్నారండి. ఎందుకో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. తెలిసిన వాళ్ళే ఇప్పటికిప్పుడు చూస్తూ చూస్తుండగానే త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ దాకా ఇక్కడిక్కడ అయ్యారు. చిన్న చిన్న పిల్లలండి. ఏ ఎందుకనో ఈ పొల్యూషన్ ఫుడ్ ఈ వీటి వీటి వల్ల తెలియదు కానీ అంత తొందరగా అయిపోతున్నారు పిల్లలు. ఉసూరుమనిపిస్తుంది అనమాట, తెలిసి తెలియక ఎలా ఉంటారో ఏంటో అని చెప్పేసి. ఏమో అండి, ఎందుకో మీతో ఆ విషయం అయితే చిన్న విషయం షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఒక చికెన్ పెట్టాలన్న ఇష్టంగా చికెన్ చూస్తుంటే ఇప్పుడు కలిపే చూస్తుంటే కోళ్ళకి ఇంజెక్షన్స్ వేస్తున్నారు, ప్లాస్టిక్ గుడ్లు వస్తున్నాయి, పాలు కల్తీ అవుతున్నాయి, ఇంకేవో స్టెరాయిడ్స్ యూజ్ చేస్తున్నారు అట్లా ఇట్లా అన్నారు, అవన్నీ గుర్తొచ్చాయి అనమాట. కొంచెం ఏంటో ఒక మంచి ప్రో ప్రోటీన్ ఫుడ్ పెట్టుకోవడానికి కూడా లేదనమాట. ఇక్కడ ప్రిన్స్ అమ్మకైతే క్యారేజ్ కట్టి హడావిడిగా నేను రెడీ అయితే లక్కీ గాడి date of birth and Aadhaar చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. వెళ్ళే ముందు మా ఇద్దరు ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీలు, ఒరిజినల్స్ అండ్ ఓటర్ ఐడీస్ ఇంకా ప్రిన్స్ అమ్మ జీ లక్కీ పాప పుట్టినప్పుడు మనకి అంగన్వాడీ బుక్ ఇస్తారు కదా, ఆ బుక్ అండ్ రేషన్ కార్డు ఇవన్నీ తీసుకొని అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ లక్కీ గాని కూడా రెడీ చేయించి మేమైతే బయటికి వెళ్తున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా చాలా డేస్ తర్వాత మాకు అంగన్వా అంగన్వాడీ నుంచి కూడా కాల్ వచ్చింది సరుకులు తీసుకెళ్ళమని. ఇన్ని నెలల నుంచి వెళ్ళి ఒక్కటి కూడా ఒక గుడ్డు కానీ ఒక పాలు కానీ ఒక బాలామృతం ప్యాకెట్ కానీ ఏమీ ఇవ్వలేదండి. ఇంకా ఇవాళ ఫోన్ చేసి పిలిచారనమాట. వెళ్ళి అడిగాను, ఏంటండి మాది వేరే ఏదో వార్డుకి షిఫ్ట్ చేసామన్నారు, ఇవ్వలేదు. బట్ మా వార్డులో వేరే వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లేదు. దాని గురించి అడిగాను. సో వాళ్ళైతే లేదమ్మా మేము అంటే వీళ్ళు కాదు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇస్తున్న వాళ్ళు ఎప్పుడు ఇచ్చాము కాదనమాట, ఆమె లేదు, వీళ్ళు కొత్తగా ఇచ్చారు. సో ఆవిడని అడగమని చెప్పేసి అన్నారు. సో ఆవిడ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అడుగుతామో తెలీదు. మొత్తానికైతే ఇక్కడ బాలామృతం ప్యాకెట్ ఒకటి ఇంకా పాలైతే ఇచ్చారనమాట. గుడ్లు లేవు, గుడ్లు వచ్చినప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తారంటే అప్పుడు వచ్చి గుడ్లు తీసుకొని వెళ్ళాలంట. ఇంకా నేనే కంప్లైంట్ చేద్దాం అనుకున్నాను. అంటే మా సందులో ఎవరికి రాకుండా అందరి వార్డు వార్డు షిఫ్ట్ అవుతుంది కానీ వార్డులో నుంచి నా ఒక్కదాన్ని ఏమే షిఫ్ట్ అవ్వదు కదా, అందుకే నాకు అర్థం కాలేదు, అదే అడిగాను అనమాట. తర్వాత ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే చేస్తారండి ఆధార్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ. ఇంకా వీడు పుట్టినప్పుడు మా ఆయన కష్టాలన్నీ అక్కడికి రాగానే వాడికి చెప్తున్నాం అనమాట. అరే నీ వల్ల మీ నాన్న ఇగో ఇక్కడ ఈ ఫుట్పాత్ మీద పడుకున్నారా ఇలా అలా అని చెప్పేసి వాడికి చెప్తున్నాం. వాడికి ఏమైనా అర్థమైద్దా కానీ ఎందుకో చెప్తూ ఉన్నాం అనమాట ఫన్నీగా. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళి ఓపీలో రాసే దగ్గరే ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేది. సంవత్సరం దాటింది, ఇస్తే ఇస్తారు, లేకపోతే ఇంకా సచివాలయాల చుట్టూ మొత్తం తిరగాలి. చాలా డౌట్ఫుల్గా వెళ్ళాను, ఎందుకంటే పుట్టిన ఇరవై ఒక్క లోపు ఇరవై ఒక్క రోజు లోపు లేదంటే రెండు నెలల లోపు తీసుకోవాలి. సంవత్సరం దాటితే అసలు ఇక్కడ ఇవ్వరు. అట్లాంటిది ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వరకు ఇస్తున్నారంట గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎవరైనా తీయించుకో తీసుకోలేని వాళ్ళు ఉంటే, తీయించుకోలేదు ఇంకా విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అంటే మాత్రం ఫోర్ ఇయర్స్ లోపు ఇస్తున్నారంటమ్మా, వెళ్ళి తీసుకోండి. అప్లికేషన్ తీసుకోవాలి. ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అప్లికేషన్ వరకే ఇచ్చారు, నెక్స్ట్ డేకి మళ్ళీ రమ్మన్నారనమాట. సో ఇక్కడ మనకు కావాల్సింది తల్లిదండ్రి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉంటే సరిపోతుంది. నేను అప్లికేషన్ ఫామ్ తీసుకొని అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ అయితే అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వను అన్నారనమాట. కాస్త దూరం వెళ్ళాక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తే ఇంకా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వెళ్తుంటే ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ <laughs> జరుగుతుంది, మళ్ళీ ఏదో హాస్పిటల్ అంటే క్యాన్సర్కి సంబంధించింది కూడా దీంట్లో గైనిక్ డిపార్ట్మెంట్ క్యాన్సర్ రెండు పెడుతున్నారంట. సో దానికి సంబంధించింది ఏదో జరుగుతుంది. సో మా ఆయనకి అదే చెప్తాను, మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ఇక్కడే చూపించుకుంటాలే, నీకు ఉందిలే మళ్ళీ నరకం అని చెప్పి మా ఆయన నీకు దండమే అంటున్నాడు అనమాట. ఇంకా నేనైతే ఏమీ తినలేదండి, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటే బాబు ఏదన్నా ఇప్పించేయ బాబు, కళ్ళు తిరిగేలా ఉన్నాయి ఏమైనా తింటాను అని చెప్పేసానంటే మా ఆయన ఇంకా చపాతీ అయితే ఇప్పిస్తున్నాడు. అక్కడ కనపడకుండా చాలా టైం అయితే అయిపోయిందండి. ఆ లైన్లో నిల్చున్న తర్వాత ఉత్తి అప్లికేషన్ ఇచ్చి ఇవాళ అవదమ్మా రేపు రావాలి అని చెప్పేసి అంతసేపు నిల్చోబెట్టిన తర్వాత ఆ మాట చెప్పారనమాట. ఇంకా వచ్చేసాము. అక్కడే లెవెన్ థర్టీ ఏమో అయింది మాకు. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈ టైంకి టిఫిన్లు అంటే అట్టు ఇడ్లీ అలాంటివి ఏం దొరకవు, చపాతీ పరోటా ఇలాంటివి దొరుకుతాయి అనమాట. అందుకే నేనైతే చపాతీ తీసుకున్నాను. ఇంకా పాపం న్యాగీకి అయితే ఏ ఫుడ్ ప్రిపేర్ చేయలేదు, ఏమీ కూడా ఇవ్వలేదన్నమాట. లక్కీ గాడికి కాస్త తినిపిస్తూ నేనైతే తిన్నాను అనమాట. కొంచెం తిను చాయ్, అదే చపాతీనే కదా అన్న కూడా మా ఆయన అసలు తినలేదు. చాలా నిష్టగా ఉంటున్నాడు అండి డైట్ మాత్రం. ఇంకా అట్లాగే బయలుదేరి డైపర్లు అసలు లేవండి, మొత్తం అయిపోయాయి. సో ఇంక వీడికి ఒక డైపర్ ప్యాకెట్ ఒకటే తీసుకొని వద్దాం గబాలన వెళ్ళని పక్కనే ఉంటే డీమార్ట్ వెళ్ళాను. వెళ్ళాక చాయ్ పత్తి కూడా లేదని తెలిసింది ఇంట్లో. ఇక చిన్న చిన్న పది రూపాయల ప్యాకెట్లు తీసుకొచ్చి వాడుతున్నాను. లేదులే ఒక ప్యాకెట్ తీసుకుందాం అని చెప్పేసి పావు కేజీ చాయ్ పత్తి తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ ఉంటే సరే, టాటా అగ్ని ఉంటుంది కదా, అది బై వన్ గెట్ వన్ ఉంటే వన్ ఫార్టీ రూపీస్కి రెండు పావు కేజీలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకున్న తర్వాత డైపర్స్ దగ్గరికి వచ్చాను, డైపర్స్ కూడా తీసుకున్నాను. ఆ రెండు చాయ్ పత్తీలు డైపర్ ప్యాకెట్ అయితే తీసుకుని బయలుదేరి వచ్చాను. ఏం లేదండి, మనసంతా కొంచెం ఇదిగా ఉంది. ఒకటి పండగకి ఇంటికి వెళ్ళలేకపోతున్నానే, పప్పాలు ఏం చేయించుకోలేకపోతున్నానే. ఇంకొకటి వీడియోస్ మీద కూడా చాలా హోప్స్ పెట్టుకున్నాను, పలానా చేయాలి పలానా చేయాలి అని. ఇంకా ఇదిగోండి ఇలా ఏదన్నా గట్టిగా అనుకుంటాను కదా, ఖచ్చితంగా బ్రేక్ పడిద్ది నాకు. సో అలా ఏంటో ఇలా మిస్ అయిపోతున్నాను ఏంటి అని చెప్పేసి చాలా బాధేసింది అంతే. ఇంకా మేము మొత్తానికైతే ఇంటికి ఊరైతే వెళ్ళట్లేదేమో అనిపిస్తుంది నాకు. మా ఆయన దయతలిచి తీసుకెళ్తే మాత్రం వెళ్ళిపోతాము. ఇంక ఇక్కడ డీమార్ట్ నుంచి బయటకు వస్తుంటే మన సబ్స్క్రైబర్స్ కలిసారనమాట, వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు నాతో సెల్ఫీస్ దిగారు, చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా విజయవాడలో కూడా ఇదిగోండి ఇలా డా డాక్టర్ అంబేద్కర్ గారిది విగ్రహం పెట్టారు. ఇంకా చూస్తూ వస్తున్నాం, ఫుల్ హెడేక్ వస్తుంది, పొద్దున్నుంచి ఛాయ్ చుక్కలేదనమాట. ఇంకా ఛాయ్ మీద మనసు పీకుతా ఉంది. మా ఆయనకి అదే చెప్పాను, ఎక్కడైనా ఆపుతలేవా అన్నాడు. అసలు మంచు పన్నెండు అవుతున్నా కూడా ఎక్కడ పోయిందండి, మొత్తం మంచు కప్పుకొని ఉంది. ఎండ కొడుతుంది సురసుర అని మంచు మంచు కనపడుతూనే ఉంది అసలు. ఇంక ఇట్లా ఈ ఎండ ఉంటే కూడా ఒకవేళ మా ఆయనకి ఏదైనా కార్ దొరికినా కూడా మధ్యాహ్నం అట్లా బయలుదేరి వెళ్ళాలి. పొద్దుగాల పొద్దుగాల పోయినాం అనుకోండి మంచులో ఇబ్బంది పడతాం. ఇంకా అదే అనిపించింది. ఇదంతా బ్యారేజ్ మీద అండి, చుట్టుపక్కల అసలు కొండలు ఉన్నాయి కూడా కనపడట్లే. అవతల వారధి ఉంటుంది, ఈ బ్యారేజ్ కాకుండా వారధి ఉంటుంది, అది అయితే అస్సలు కనపడట్లేదు అనమాట. ఇంకా అలా వచ్చేసాం ఇంటికైతే. లక్కీ గడు పడుకున్నాడు. ఇంకా ప్రిన్సీ కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, ఫోర్ అవుతుంది. ఇంకా తనైతే తీసుకొని వచ్చారు.
ఇంకా నిన్నటి
వ్లాగ్లో చెప్పాను కదండి అనుకున్న పనులు సరిగ్గా ఏవి అవ్వలేదని చెప్పేసి. ఇదిగోండి ఇవే బెడ్షీట్స్ అన్నీ మార్చాలి. ఇంకా ది దివాన్ కాట్ బెడ్షీట్స్ కూడా మార్చాలి. ఈ బెడ్షీట్స్ అన్ని మార్చేసి వెంటనే ఉతికేయాలి కూడా, ఎందుకంటే ఇంకా అలాగే ఉంటే అవి అలాగే పెండింగ్ పడిపోతూ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ మార్చేసాను, మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేశారు.
దివాన్
కాట్ బెడ్షీట్స్ కూడా మొత్తం కొంచెం ఇదైపోయి ఉన్నాయి, కానీ ఇంకా కొన్ని రోజులు ఆగాలి, కొన్ని రోజులు ఆగాక తీసుకుంటాను. ఇంకా ఇదైతే నాకు బాగా నచ్చిందండి, home decor item, one twenty rupees పడింది, మీషోలో తీసుకున్నాను. ఇంకా కానీ నేను అనుకున్న సైజ్ రాలేదనమాట. నేను చూస్తున్నప్పుడు వేరే వాళ్ళు రివ్యూస్ పెడతారు కదా, వాళ్ళు పెట్టడం మాత్రం టీవీ సైజ్ అంత ఉంది, కానీ నాకు వచ్చింది చూడండి ఎంత బుడ్డిగా ఉందో అసలు. నేను ఇక్కడ ఈ ప్లేస్ కానీ తీసుకున్నాను, కొంచెం పైన ఉంటుంది మీకు దాన్ని తగిలిద్దామని, కానీ ఆ సైజ్ కానీ కాదు, రూమ్కి అసలు కనపడిన కూడా కనపడట్లేదు. నేను అనుకున్నాను మళ్ళీ ఓపెన్ చేసి ఇంకా కొంచెం డెప్త్కి వెళ్తే two twenty rupees two forty రూపీస్కో పెద్ద సైజు ఉందనమాట. మేబీ నేను అది చూసి ఇది కాస్ట్ తగ్గింది తక్కువకి వస్తుందని తీసుకున్నాను ఏమోలే అని చెప్పేసి పోనీలే వన్ ట్వంటీకైనా ఇది వచ్చింది. కానీ క్వాలిటీ బాగుంది, ఫినిషింగ్ బాగుంది, బాగుంది, నచ్చింది. ఇంకా సరేలే ఏదో ఒకటి తీసుకున్నాం కదా అని చెప్పేసి సంక్రాంతికి మొత్తం హో హాల్ మేక్ ఓవర్ కానీ కిచెన్ మేక్ ఓవర్ కానీ చేద్దామని చెప్పేసి చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాను. If possible అయితే మీషోది కోడ్ అయితే ఇక్కడ పెడతాను. ఈ చిన్న ఇన్సిడెంట్ ఒకటి చెప్పాలండి. మొన్న డ్రెస్ వేసుకున్నాను, అదే రెడీమేడ్ బ్లౌజ్ వేసుకున్నాను కదా వైట్ది, దాని కోడ్ ఎవరు అడిగారంట ఇన్స్టాలో. మా ఆయనకు తెలియదు కదండి, నా మా ఆయనకి నేను ఆర్డర్ చేసుకొని నేను చేసిన ఆయనకి లింక్స్ ఎలా తీయాలి, కోడ్లు ఏముంటాయి ఏం తెలియదు కదా. నాకు తెలియదమ్మా, మీరు సెర్చ్ చేయండి దొరికిద్దంట అని చెప్తే నువ్వు గ్రేట్ భయ్యా అని చెప్పేసి పెట్టారంట. మా ఆయన కొంచెం ఏంటే నేనేమన్నా అనే దాంట్లో తప్పే ఉంది, అమ్మాయి గ్రేట్ భయ్యా అన్నానంటే ఏమోలే నీతో మాట్లాడావుగా నువ్వని చెప్పావుగా అందుకే గ్రేట్ అని చెప్పారేమోలే అని చెప్పేసి అన్నాను. మరి దేనికన్నారో తెలియదు, గ్రేట్ అన్నారంట. సో అది ఇంకా మొత్తానికైతే తీసిన బెడ్షీట్స్ అన్ని వెంటనే వాషింగ్ మిషన్లో వేసాను ఉతకడానికి. మళ్ళీ అవి అలా ఉన్నాయనుకోండి ఇంకా పెండింగ్ పడిపోతుంది మళ్ళీ పని అని చెప్పేసి వెంటనే వాషింగ్ మిషన్లో వేసి అయితే తిప్పేసాను అనమాట. అవి కూడా ఒక గంట గంట బావేమో తిరిగాయి. తర్వాత తీసి వెంటనే ఆరేసాను కూడా.
ఇంకా ఎవరో
ఫోర్ బర్నర్ స్టవ్ తీసుకున్నామక్క, చెక్క స మాది మాది రసోడా సరిపోవట్లేదు, అదే కిచెన్ కౌంటర్ టాప్ సరిపోవట్లేదు, మీరు ఏదో అరేంజ్ చేసుకున్నారు కదా ఏంటక్క అని చెప్పేసి అడిగారనమాట. మేము చెక్క ఫిట్ చేసామమ్మ దానికి, మేకులు డ్రిల్లింగ్తో వేసి ఆ చెక్క అయితే ఫిట్ చేశారు, నాగినే చేశారనమాట. అది ఎలా చేశారు ఏంటనేది ఎప్పుడో వ్లాగ్ కూడా తీశారు దానికి సంబంధించి, కానీ ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయేమో ఎలా వెతకాలో కూడా తెలియట్లేదు. అంటే ఏదో వ్లాగ్లో అది కొంచెం యాడ్ చేసి పెట్టారనమాట. కుదిరితే మాత్రం ఖచ్చితంగా లింక్ ఇస్తాను, ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేయరా మీరు, ఇస్తాను. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాక పొద్దున్న తొమ్మిది అంట్లు ఉన్నాయండి, అవి కూడా మొత్తం కిచెన్లో అయితే సర్దుకుంటున్నాను అనమాట. అంట్లు తోమడం కడగడం ఒక ఎత్తు అయితే ఇవి సర్దడం ఒక ఎత్తు అనమాట. ఇంకా ఇవాళ పొద్దున అంగన్వాడికి వెళ్ళి తీసుకున్నాను కదా, ఇదిగో బాలామృతం ప్యాకెట్ ఒకటి పాల ప్యాకెట్ ఒకటి ఇచ్చారనమాట, అవే చూపిస్తున్నాను. ఈ టోన్డ్ మిల్క్ అండి, ఎప్పుడన్నా పాలు దొరకలేదు లేకపోతే మిడ్ నైట్ చాయ్ పెట్టుకోవాలనిపించింది అన్నప్పుడు గబగబా అవి తీసైతే వాడతానమాట. లేదంటే ఇంకా బాలామృతంతోనే కేక్ అవి చేసినప్పుడు దాంట్లోకి ఏమన్నా కావాల్సి వస్తే అది, లేదంటే బిస్కెట్స్ చేసినప్పుడు పాలు కలిపి అలా ఏమైనా చేస్తే అందులో అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా నైట్ టైము ఆయన ఎలాగో రైస్ తినడు, నేను ప్రిన్స్ అమ్మే అనమాట. మా ఇద్దరి కోసం టమాటా చట్నీ చేసుకున్నాము.
ఇంకా అప్పటికప్పుడే పావు కేజీ టమాటాలు
టమాటాలు తెప్పించుకున్నాను నేను. తెప్పించుకొని అంతకుముందు తెచ్చినవి పండు మిరపకాయలు, అదే మిర్చి పండు బారిపోయినాయి అనమాట, పచ్చగా పచ్చకాయలు మొత్తం ఎర్రగా అయిపోయినాయి. సో అయ్యే వేసాను, ఇంకా మళ్ళీ ఎందుకులే మళ్ళీ ఇవి వేస్ట్ అయిపోతాయిలే అని చెప్పేసి ఆ పావు కేజీ టమాటాలోకి పండు మిరపకాయలు వేసేసి పచ్చడి చేశాను. ఇది కూడా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. నేను వంట చేస్తున్నాను, ఇంకా లక్కీగా ఏడుపు స్టార్ట్ చేశాడు. నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేలోపు ఇది కొంచెం అడుగంటింది అనమాట. ఇంకా మొత్తానికైతే స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేశాను. చిన్న కొంచెం చింతపండు, జీలకర్ర, చిన్నులపాయలు అవి వేసి అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా ఫుడ్ రెడీ చేసుకుంటున్నాం. ప్రిన్స్ అమ్మని ప్లేట్లు వాటర్ అవి పెట్టమంటే తను పెట్టుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా లక్కీగాడు నన్ను పిలుస్తూ ఏడుస్తూ ఉన్నాడు నేను రావట్లేదని. ఇంకా నా చుట్టే తిరుగుతాడు. పొద్దున వండిన అన్నమే ఉందండి, వన్ అన్నం అయితే ఏం వండలేదు. చలికాలం కదా, తినాలనిపించట్లే చల్లన్నము. అందుకే ఇంకా మైక్రోవేవ్ బౌల్లో బౌల్లో పెట్టుకొని మైక్రోవేవ్లో పెట్టయితే వేడి చేస్తున్నాను అనమాట అన్నం. ఇంకా కూతురు అడిగింది వెంటనే, పప్ప పచ్చడి కదా నాకు ఆమ్లెట్ కావాలని. వెంటనే చేసేస్తాడండి. ఏదన్నా అడిగింది అని అంటే గబాలన చేస్తాడు, అమ్మ అమ్మ అని. ఇంకా ఆవిడకైతే వేసేసాడు. ఇంకా <clears throat> ఆవిడ తింటుంది. ఇంకా నేను తినిపిస్తాలేమో నేను కల్పిస్తానంటే కలిపివ్వు, తినిపియొద్దులే పప్ప అంటే సరే అని కల్పించాడు. తింటూ ఉంది ఆమె. ఇంకా తిన్న తర్వాత ఈయనకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. సీడ్స్, క్యారెట్ అలా కట్ చేసి ఆయనకైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు నీకు ఫుడ్ ప్రిపేర్ చేశాక మేము తింటామంటే లేదు లేదు నువ్వు పొద్దున్నుంచి రైస్ ఏం తినలేదు కదా, టిఫిన్ చేసి ఉన్నావు, నువ్వు ముందు అది తిను అని చెప్పేసి ఇంకా నేను తిన్నదాకా వెయిట్ చేశాడు. కొంచెం లేట్ అయిందండి, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ దాకా లేట్ అయింది నాగి ఫుడ్ అయితే ఇవాళ. ఇంకా ఆయనకైతే వేసాను. ప్రిన్స్ అమ్మ నాకు కావాలి నాకు కావాలి అంటే ఆవిడకు కూడా కొంచెం సీడ్స్ అయితే వేపించాను. ఇవి కాదమ్మా నువ్వు తినాల్సింది, ఇదిగో క్యాష్యూ నట్స్ తిను, ఇదిగో నూనెలో వేపించిద్ది అమ్మ అని చెప్పేసి కొన్ని కాజు అయితే తీసుకొచ్చి ఆయన వేపించి ఇచ్చాడనమాట కూతురికి. ఇంకా ఆమె అయితే తిన్నది. ఇదండి వాళ్ళ వ్లాగ్.
ఎలా
అనిపించిందండి వ్లాగ్ బాగుందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye, good night.